చాలామంది తల్లిదండ్రులు బిడ్డల విషయంలో ఏం చేస్తూ ఉన్నారు, యవనస్తులైన విషయంలో ఏం చేస్తూ ఉన్నారంటే ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు? మా బిడ్డ మా మాట వింటలేదు, ఎదిగింది మా బిడ్డ, సమాజంలో నేను మంచిదని చెబుతున్నా కానీ దాన్ని నిలబెట్టట్లేదు. నిలబెట్టే బిడ్డలుగా ఉండాలి. అప్పుడు ఏమైందో తెలుసా? గౌరవం వస్తుంది. ఈ యెఫ్తా కుమార్తె యుద్ధానికి వెళ్ళినప్పుడు, యుద్ధంలో విజయం సాధించినప్పుడు ఆయన ఒక తీర్మానం తీసుకుని వెళతాడు. ఏమని అంటే, నా ఇంటి ద్వారబంధముల గుండా ఏదైతే బయటికి వస్తుందో నేను యుద్ధంలో విజయం సాధిస్తే అది దేవుడికి ప్రతిష్ఠిస్తానని చెబుతాడు. అన్నట్టుగానే ఇంటి ద్వారబంధముల గుండా మేకపోతు రాదు, గొర్రె రాదు, పశువు రాదు, ఏది రాదు. ఒక్కగానొక్క కుమార్తె, ఒక కన్య వస్తుంది ఇంట్లో, ఇంటి ద్వారబంధముల గుండా. ఇప్పుడు ఇచ్చిన మాటను నిలబెట్టాలి, ఇచ్చిన మాటను తప్పకూడదు. ఎవరికి ఇచ్చాడు? దేవుడికి ఇచ్చాడు. ఆ కుమార్తెను అంటున్నాడు, నేను మాట ఇచ్చా దేవుడికి, అది తప్పను, నువ్వు కూడా తప్పకోబాకు అన్నాడు. అనగానే కుమార్తె ఏమనాలి? న్యాయాధిపతుల గ్రంథంలో ఆ కుమార్తె అంటది, నానా తండ్రి, యెహోవాకి మాట ఇచ్చావా? దేవుడికి మాట ఇచ్చావా? సమాజంలో మాట ఇచ్చావా? నేను నీ మాటను నెరవేరుస్తా, నేను నీ మాటను నెరవేర్చి సమాజంలో నీకంటూ ఒక గౌరవం ఉండేటట్లు చేస్తా అన్నది తప్ప, నువ్వు ఎవరికి మాట ఇస్తా నాకెందుకు, నేను కూడా కొంతమందికి మాట ఇచ్చా, నేను కూడా కొంతమందికి మనసిచ్చా అనే టైపు కాదు, అనే టైపులో పెరగలేదు. కాబట్టి బిడ్డలు ఎలా ఉండాలా? అమ్మా ఏం అలవాటు చేస్తా ఉన్నారో? ఎదిగిన పిల్లలకి టీవీలకు ముందు కూర్చోబెట్టి శుభ్రంగా చూపిస్తుంటే మరి అలంకరణ కాక ఇంకేం వస్తాయి చెప్పు. మరి దేని మీద ఇంట్రెస్ట్ కలుగుద్ది చెప్పండి? ఎలా పెంచాలి? నిన్ను కన్న తల్లిదండ్రులను సన్మానించేటట్టు పెంచాలి. ఉట్టి మాటలు చెప్పుకుంటే ఉపయోగం ఏముంది? అసలు మా పిల్లలు పక్కింటికి కూడా బారు, పక్కింటికి కూడా బారండి, పక్కింటికి కూడా బారు. మరి ఇదే మాట ప్రకారం పిల్లలు ఉన్నారా? కుమార్తె పెరుగుతుందా? తల్లిదండ్రుల మాటను నిలబెట్టే బిడ్డలుగా ఉండాలి రెండవదిగా. మొదటిగానేమో తీసుకునే నిర్ణయాలు కరెక్ట్గా ఉండాలి, అందుకు దేవుడు ఆ బలాన్ని ఇచ్చాడు. రెండవదిగా తల్లిదండ్రులు ఏదైతే మాట చెబుతున్నారో, ఘనం కోసం గొప్ప కోసం చెబుతున్నారో, నా తల్లిదండ్రులకు మచ్చొచ్చి నా తల్లిదండ్రులు తలదించుకునే ఆ పనిని నేను చేయకూడదు అనే నిర్ణయం తీసుకోవాలి బిడ్డలు. అప్పుడు దేవుడిచ్చిన ఆ బలానికి ఒక అర్థం ఉంటుంది. అప్పుడు దేవుడిచ్చిన ఆ బలానికి ఒక విలువ ఉంటుంది, ఒక గౌరవం ఉంటుంది. కానీ ఇక వ్యర్థమైన ఏది వచ్చినా దేవుడిచ్చిన ఆ బలానికి అస్సలు విలువే ఉండదు, అసలు గౌరవే ఉండదు. ఆ టైపులో దేవుడు బిడ్డలకి యవన దశ వచ్చిన తర్వాత ఆ టైపులో ఉండాలని కోరుకుంటున్నాడు తప్ప నా ఇష్టం వచ్చినోడే నాకనేటట్టు పెంచల. ఆ బలాన్ని ఇలా దేవుడు చెప్పిందే చేయాలి. హల్లెలూయా. మొదటేమో తీసుకునే నిర్ణయాలు కరెక్ట్గా తీసుకునేటట్టు ఆ బలం ఉపయోగించాలి. రెండేమో తల్లిదండ్రులు ఎక్కడైతే పిల్లల గురించి గొప్ప చెప్పారో ఆ మాటలు నిలబెట్టే బిడ్డలుగా ఉండాలి.
మా బిడ్డలు బాగా చదువుతారు, నిలబెట్టు, మంచిదే. మంచి మంచి ఉద్యోగం చేస్తారు, మంచిదే, నిలబెట్టు. సమాజంలో ఎక్కడ చెడు అనేది చూడరు, చెడు అనేది వినరు, ప్రేరేపించిన పోరు అన్నారా, అదే నిలబెట్టు ఒక కుమార్తెగా. ఇది బిడ్డలకి యవనస్తులకి నేర్పాల్సినది తప్ప వ్యర్థమైన ఏవి కూడా వాళ్ళకి అలవాటు అనేది రాకూడదు. వ్యర్థమైన అలవాట్లు ఎందుకు వస్తాయి అంటే ఇంట్లో వ్యర్థమైనవి చూస్తే వస్తాయి, ఇంట్లో వ్యర్థమైనవి వింటే వస్తాయి, చూస్తే వస్తాయి. ప్రతి ఇంటిలో ఇలాంటివి ఉన్నాయి కాబట్టి ఎదిగిన పిల్లల మీద వారిని ఎలా పెంచాలో ఆ టైపులో పెంచాలి. ఒక 10,000 రూపాయలు విలువ కలిగిన వస్త్రం తెస్తే బుద్ధి మారదో అమ్మా, వస్త్రం తెస్తే బుద్ధి మారదో, ఒంటి నిండా బంగారంతో అలంకరిస్తే బుద్ధి మారదో. నిన్ను కన్న తల్లిదండ్రుల్ని వాళ్ళ మాట ఏదైతే నీ గురించి గొప్పగా చెబుతున్నారో అది నెరవేర్చే బిడ్డగాను ఉండాలి అనాలి. అంతేగాని రక్త చరిత్ర టైపులో మన వంశాచారం ప్రకారం తల్లిదండ్రులు సాపిస్తే నువ్వు సాపియే, వాళ్ళు తిడితే నువ్వు తిట్టు, వాళ్ళు గొడవాడితే నువ్వు ఆడు, ఆ టైపులో కాదు పెంపకం అనేది పెంచాల్సింది. హల్లెలూయా.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.